అందరికీ నమస్కారం అండి. ఏపీలో చూసుకుంటే తల్లికి వందనం కింద 15,000 అయితే జమ చేయనున్నారు. అయితే అది ఎప్పుడు అమలు చేస్తారు, ఎవరు అర్హులు, ప్రతిదీ కూడా తెలుసుకుందామండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీ యొక్క సపోర్ట్ ఉంటేనే ఇలా ప్రతి వీడియో కూడా మీకు తెలియజేస్తాను. అందుకోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా చూసుకుంటే ఈసారి తల్లికి వందనం కింద చాలా రూల్స్ అయితే రానున్నాయి. అయితే గత ప్రభుత్వం చూసుకుంటే ఎవరైతే ఇంటిలో ఉంటారో వాళ్ళకి ఇద్దరు చదువుకున్నా కానీ ఒకరికి జమ చేసేవారు. కానీ ఈ ప్రభుత్వం మాత్రం ప్రతి ఒక్కరికి కూడా జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. అలాగే పోయిన ప్రభుత్వం చూసుకుంటే అక్కడ మనకి 15,000 జమ చేస్తామని చెప్పి అక్కడ మనకి ఇక్కడ నాడు నేడు పథకం కింద 1000 రూపాయలు అయితే కట్ చేసి తర్వాత తల్లిల ఖాతాలు అయితే వేసేవారు. ఈసారి అలా కాకుండా మొత్తం అమౌంట్ కూడా డైరెక్ట్ తల్లి ఖాతాల్లోనే వేస్తామని చెప్పడం అయితే జరిగింది. అయితే చాలామంది ఉండే డౌట్ ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో చదివే వాళ్ళకి మాత్రమే వేస్తారా లేదా ప్రైవేట్ స్కూల్లో చదివే వాళ్ళు కూడా వేస్తారంటే ఇద్దరికీ వేస్తారండి. ఇద్దరికీ కూడా ఓకే అయితే అన్నారు. సో ఎవరు ఏ స్కూల్లో చదివినా కానీ డైరెక్ట్ తల్లి ఖాతాలో మనకి తల్లికి వందనం కింద అయితే డబ్బులు అయితే జమ చేయనున్నారు. ఇది ఒక శుభవార్తనే చెప్పాలి. అయితే దీనికి సంబంధించి ఏ డాక్యుమెంట్స్ కావాలి ప్రతిదీ కూడా ఒకసారి తల్లికి వందనం సంబంధించి గైడ్లైన్స్ విడుదలైన తర్వాత మీకు తెలియజేస్తాను. అయితే తల్లికి వందనం కింద మనకి ఈ స్కీమ్ ఎప్పుడు అమల్లోకి రానుందంటే మనకి ఈ నెలలోనే వచ్చే అవకాశాలు అయితే ఎక్కువైతే ఉన్నాయి. కాకపోతే వాళ్ళు ఇంకా కూడా అఫీషియల్గా డిక్లేర్ చేయడం లేదు. సో డిక్లేర్ చేయగానే మీకైతే వెంటనే తెలియజేస్తాను. మీరు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. జై హింద్.